అండి, ఏదైతే సినిపాలెం రెవెన్యూలో ల్యాండ్ పోతుందో, గ్రీన్ ఫీల్డ్ హైవే రాయపూర్ టు విశాఖపట్నం వెళ్ళే రోడ్లో సినిపాలెం రెవెన్యూలో సుమారుగా 12 విలేజ్లు సంబంధించి ల్యాండ్లో భూములు పోతున్నాయి. దాని కాంపెన్సేషన్ ఇంతవరకు మాకు ఇవ్వలేదు. గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఉన్నటువంటి డాక్యుమెంట్లు వాళ్ళు సబ్మిట్ చేయమంటారో, అవి సబ్మిట్ చేసినప్పుడు కూడా ఇంకా మా డాక్యుమెంట్లు టాలీ అవ్వలేదని అడుగుతున్నారు. దాన్ని కొంత సాకు కూడా మేము అడగడం జరిగింది. డాక్యుమెంట్ ఉన్నప్పటికీ ఏదైతే 130 సీడీలో పోయినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలని కోరుకుంటూ ఎంఆర్ఓ కూడా చెప్పడం జరిగింది, ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే కాంపెన్సేషన్ మాకు వాళ్ళకు కూడా లింక్ పెట్టుకుంటా జిఎంఆర్ వ్యవస్థకి మాకు కూడా సంబంధం లేదు. మాకు ఉన్నటువంటి ఏదైతే డాక్యుమెంట్ ఉన్నదో ఆ డాక్యుమెంట్ ప్రాప్తికి ఇవ్వాలని, ఏదైతే ఆ రైతులందరూ కూడా నష్టపరిహారం ఈ రోజు కూడా చెల్లించలేదు, అందరూ కూడా డబ్బులు రావడం జరిగింది. మరి ఏది ఏమైనా కూడా డబ్బులు ఇవ్వకుండా రైతుల మీద కానీ ఎటువంటి రోడ్డు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే రానకంట జరుగుతుంది. ఏదైతే అందరికి కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకైనా మాకు కూడా రైతులకు ఏదైతే భూమి పోయిందో ఇప్పటికీ చిన్నప్పటి నుంచి నేటి కొంత సంవత్సరాలు పెట్టి మేమే సాగులో ఉన్నాం, డాక్యుమెంట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకుని డబ్బులు మాకు తక్షణం ఇప్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అయ్యా నమస్కారం అండి. ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు చిన్నపాలెం రైతులందరం కూడా గౌరవ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చామండి. వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అనంతరం ఈ చిన్నపాలెం రెవెన్యూలో 1204 ఎకరాల భూమి గత స్వతంత్ర రాక పూర్వం నుంచి కూడా రైతులు ఎంతోమంది సాగు చేసుకుంటున్నారు. 11 గ్రామాల రైతులు. ఈ రైతులందరూ కూడా భూముల మీద ఉన్నప్పటికీ కూడా ఆ రైతుల దగ్గర ప్రతి ఒక్క దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, అడంగలు, పన్ను రసీదులు, ఇంకా అనేక రకాల పత్రాలు ఉన్నప్పటికీ కూడా ఈ పత్రాలన్నీ కూడా ఇప్పుడున్న అధికారులకు పనికిరావంటూ కనీసం సాగులు కూడా రాయడానికి ఇప్పుడున్న అధికారులు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే అధికారులు మా దగ్గర రైతుల దగ్గర ఉన్నటువంటి పత్రాలు, అడంగులు ఇవన్నీ కూడా పరిధిలోకి తీసుకొని సాగు అడంగులు రాయాలని, హక్కులు కల్పించాలని ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, తహసీల్దార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి కూడా పంట అమ్ముకునే అధికారం కూడా లేకుండా పోతుంది. పంటలు పండించుకుంటున్నారు, వాళ్ళకి విత్తనాలు రావట్లేదు, పురుగు మందులు రావట్లేదు, ఎరువులు రావట్లేదు, ఇవన్నీ కూడా రావట్లేదు, రైతు భరోసా రావట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా రైతులకి కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నామండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.